Good morning friends and my dear students. ఈరోజు హిందీ నేర్చుకుందామా అనే కార్యక్రమంలో హిందీ నేర్పించాలని అనుకుంటున్నాను అందరికీ. హిందీ ఈజీగా నేర్చుకోవడం ఎలా అనే దాని గురించి మనం ఈరోజు చెప్పుకుందాం. హిందీ ఈజీగా ఎలా చదవాలి, ఎలా రాయాలి, అన్నీ వచ్చు అని అనుకున్న వాళ్ళు కూడా ఏవో కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటున్నారు. దానివల్ల ఎగ్జామ్లో మార్క్స్ తగ్గుతూ ఉంటున్నాయి. మనకి ఎగ్జామ్లో హైయెస్ట్ మార్క్స్ రావాలి, మిస్టేక్స్ లేకుండా రాయాలంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి అంటే, ప్రజెంట్ మనం ఒక్కసారి వర్ణమాల గుర్తు చేసుకుందాం. వర్ణమాల అంటే తెలుసు కదా, హిందీ లెటర్స్, స్వర్ ఔర్ వ్యంజన్ అంటారు కదా, దాన్ని వర్ణమాల అని అంటారు. ఒక్కసారి మనం ఈజీగా చక్కగా గుర్తుండేందుకు రిమైండ్ చేసుకుందాం. అలాగే ఫస్ట్ వర్ణమాల, తర్వాత మాత్ర ఏమో, నెక్స్ట్ బారెక్కడి, తర్వాత ఒత్తులు, బారెక్కడి. ఇవి మనం నేర్చుకున్నట్లయితే మనం ఏదైనా సరే చదవచ్చు, ఏదైనా సరే రాయొచ్చు. ఏది కూడా మిస్టేక్స్ లేకుండా మనం చేయాలంటే ఇవి మనకి కోఆపరేట్ చేస్తాయన్నమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేద్దాం, వర్ణమాల నేర్చుకుందాం. వర్ణమాల అంటే ఏంటి? అక్షరాలు అనమాట. అవి చూద్దాం. వర్ణమాల. వర్ణమాల అంటే ఆల్ఫాబెట్స్ అనమాట. ఇవి మీ అందరికీ వచ్చు, బట్ ఇంకోసారి నేను రిమైండ్ చేస్తున్నాను, రాని వాళ్ళైతే కనుక నేర్చుకోండి. చూడండి, ఫస్ట్ స్వర్ అని అంటారు. స్వర్, స్వర్, స్వర్ అంటే ఏంటి? స్వరాలు. స్వరాలు అంటే ఆటు ఆహా వరకు అనమాట. తెలుగులో ఆటు ఆహా అంటారు కదా, హిందీలో కూడా ఆటు ఆహా అని అంటారు. అయితే తెలుగులో కొన్ని అక్షరాలు ఉంటాయి, ఏ ఏ ఐ అని ఉంటాయి కదా, ఓ ఓ ఔ అని ఉంటాయి కదా. హిందీలో అయితే ఉండవు, ఏ ఐ ఓ ఔ అని అంటారు. అది ఒకసారి నేను రాసి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు అంటారు కొంతమంది, కొంతమంది అరు అంటారు. ఏదైనా కూడా చూడండి, రు. నెక్స్ట్ ఏ, I, ఓ, ఔ, అం, ఆహా. వెరీ ఈజీ చూడండి. ఆ, ఆ, ఆ రాస్తాము, ఆకి పక్కన ఇంకో గీత గీస్తాం, ఆ అయిపోయింది. ఈ, ఈ, ఈలాగే ఈ కూడా ఉంది, పైన ఇది పెట్టామంతే ఈకి మాత్రం. నెక్స్ట్ ఊ, ఊ అంటే త్రీలో ఉంది చూడండి, ఉ ఊ కూడా ఇట్లాగే ఉండి ఇలా ఒక గీతగా పెట్టాము చూడండి. అరు చాలా మంది కష్టంగా రాస్తారు కానీ ఈజీ. చూడండి, ఒక నిలువు గీత గీస్తాము, కింద ఇలా వీలా పెడతాము, ఇక్కడ మూడో గొర్రెలో ఎస్లా పెడతాం. చూడండి అరు. ఏ చూడండి, లెవెన్లా వేసి కిందలా పెట్టి పైన గీత గీస్తే A. I very simple, eleven వేసి ఈ ఏలానే రాసి పైన గీత ఐ. అట్లాగే ఓ చూడండి, మళ్ళీ అలాగే రాస్తాం, పక్కన ఒక గీత పెట్టి ఓకి మాత్రం పెడతాము ఓ. అట్లాగే ఔ, ఔ కూడా అంతే చూడండి, ఈ ఆలా రాసి పైన ఇలా రెండు గీతలు పెడతాము, అదే ఔ. అమ్ వెరీ సింపుల్, ఆలా రాస్తాం, పైన బిందు అమ్కి మాత్రం పెడతాం. ఆహా కూడా అంతే, ఇలాగే ఆ రాస్తాము, పక్కన పెడతాం రెండు చుక్కలు, ఆహా విసర్గలు అనమాట. చూడండి, అ ఆ ఇ ఈ ఉ ఊ రు, ఏ ఐ ఓ ఔ అం ఆహా అని చెప్పాం కదా. ఇప్పుడు మీకు దీన్ని తెలుగులో కూడా రాసి చూపిస్తాను చూడండి. సేమ్ లెటర్ ఆ పైన మీకు ఇంకా ఈజీగా రావడానికి, ఏ హిందీ రాని వాళ్ళు కూడా బాగా నేర్చుకోవడానికి చూడండి. తెలుగు ఆ మీకు వచ్చు కదా, చూడండి ఆ పైన ఆ, ఓకేనా? అలాగే ఆ, అలాగే ఈ, అలాగే ఈ, ఇది చూడండి ఉ, ఇది ఊ. తెలుగులో అరు అంటాం కదా, ఇది అరు అని ఉండదు, ఈ అరుకే అరు రెండు రాస్తాం అనమాట. అలాగే ఏ చూడండి, ఏ ఏ ఇక్కడ ఏ ఉండదు. ఐ చూడండి, I I O, మళ్ళీ ఓ ఉండదు హిందీలో, ఔ ఔ ఇట్లా. అప్పుడు అమ్ ఆ రాసి అమ్కి మాత్ర పెడతాము. ఆహా చూడండి, ఆ రాసి, కొంతమంది ఆ రాస్తారు కాదు, ఆ రాసి రెండు సున్నాలు పెడతాం విసర్గలు అనమాట. ఆహా. ఈ విధంగా మనం ఈజీగా గుర్తు పెట్టుకోవచ్చు. ఇవి వస్తే మనం తప్పులు లేకుండా కూడా రైట్స్ అండి, గుర్తు పెట్టుకోండి ఇట్లాగా ఇలా ఇలా పట్టికి వేసి నేర్చుకోవచ్చు. చూసారా? ఇప్పుడు ఇప్పుడు గుర్తుంటాయి కదా మీకు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, ఏ, ఐ, ఓ, ఔ, అం, అహ. ఈ విధంగా మనం ఈజీగానే నేర్చుకోవచ్చు. ఓకేనా? ఈ ఆటు అహాల్లో కూడా మనం అక్షరం రాసుకోవచ్చు, వర్డ్స్ రాసుకోవచ్చు తెలుసా? సపోజ్ చూడండి, నువ్వు రా అంటామనుకోండి, ఏమనాలి? You come అంటాం కదా, దానికి హిందీలో ఏమంటారు? ఆవు. చూడండి, ఈ ఆలో ఆ ఉంది కదా ఇక్కడ, అలాగే ఇక్కడ ఓ ఉంది కదా చూడండి. ఈ ఆ ఈ ఓ కలిపితే ఏమవుతుంది? ఆవో. చూడండి ఇక్కడ రాస్తాను చూడండి, ఆవో అంటే you come, రమ్మని అర్థం, ఆవు. అలాగే ఇంకా వీటితో ఏం చేయొచ్చు మనం? ఆ తోటి ఆ ఏ కూడా చేయొచ్చు కదా. ఆ చూడండి, ఆ ఈ ఏ, ఆ ఏ కూడా రాయొచ్చు. చూడండి రెండో వర్డ్ ఆ ఈ ఏ, ఆ ఏ. అలా మనం సింపుల్ అక్షరాలు గుర్తుపట్టి మనం పలకడం నేర్చుకుంటే వర్డ్స్ చాలా ఈజీగా చేయొచ్చు. దీంతో వర్డ్స్ సెంటెన్సెస్ కూడా చెప్తాను, చాలా ఈజీగా చక్కగా నేర్చుకోండి. ఓకేనా? అలాగే ఇలాగ మనం చాలా అయితే అక్షరాలు చేయొచ్చు. ఆ ఓ ఆ ఏ, అలాగే ఋషి అండ్ ఆటు జ్ఞా వరకు చెప్పుకుంటాం కదా, నెక్స్ట్ వ్యంజన కూడా చెప్తాను. దాంతో మీకు ఆ ఆటు జ్ఞాతోటే మనము చాలా వర్డ్స్ మీనింగ్స్, చాలా రెండు అక్షరాల వర్డ్స్, మూడు అక్షరాల వర్డ్స్, క్రియాపదాలు కూడా ఎన్నో మనం నేర్చుకోవచ్చు. ఓకేనా? అంచేత మీరు ప్రతిరోజు చూడండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గుర్తుగా నేర్చుకోండి. ప్రతిరోజు శ్రద్ధగా నేర్చుకుంటే కంపల్సరీ మనకి హిందీ అయితే వస్తుంది. All the best children, good luck.